Hi friends, my style home మేకర్కి స్వాగతం.
పచ్చిమిరకాయలు, టమాటాలు, ఎర్రగడ్డ.
పూరి కోసం పెసరపప్పు సొరకాయ వండుతుంది మా చెల్లె. అయితే వీడియో చూసుకుంటా ముచ్చట్లు పెట్టుకుంటా కూర వండుతుంది అన్నమాట. మా చిన్న చెల్లెమో పిండి పిసుకుతుంది చూడండి.
జ్యోతి.
మా పెద్ద చెల్లెమో కూ పప్పు వండుతుంది, నేనేమో వీడియో తీస్తున్నా. చిన్న వ్లాగ్ ఇది.
ఓ చాలు, కొంచెం ఏం కాదు.
సొరకాయ పప్పు ఎలా వండుతారో మీ అందరికీ తెలుసు, అలా వండుకుంటున్నాం. కాకపోతే మా చెల్లె చేస్తుంది.
పెద్ద మంట పెట్టు. పెసరపప్పు,సొరకాయ నేను చేస్తాగమ్మా. కాలుతావా? ఒక్క నిమిషం ఆగి, అయిపోయింది. కారమే వానే
వేసింది.
చాలే, మళ్ళీ తక్కువ పడితే కొన్ని తర్వాత. కారం, పసుపు, అల్లం అన్నీ వేసినావా?
అల్లం వేయలేరు. ఏం చెప్తాడు? అల్లం ఎత్తనని ఎవరు తింటారు పప్పులు?
అవునా?
పప్పు అంతా అయిపోయింది, పూరీలన్నీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇవే ఉన్నాయి, వీడియో తీయలేదు, లాస్ట్కి తీసిన అన్నమాట. ఇంతే ఫ్రెండ్స్.